ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు.
అన్నా, నన్ను కూడా అనుమానిస్తున్నావు అన్నా?
ఇది నీ సేఫ్టీ కోసమే దయామయం. ఇప్పుడు నేను నిన్ను వదిలేశాను అనుకో, రేపు క్యాష్ ఏదైనా అయితే ఫస్ట్ నీ మీదే అనుమానం వస్తుంది.
అర్థమైందన్నా.
సంజయ్, వీళ్ళిద్దరి కంఫర్ట్ చూసుకో.
ఎంత అనుమానం ఉంటే మాత్రం పని వాళ్లతో మమ్మల్ని లాక్ చేస్తారా? అరే, ఆక్సిజన్ మొత్తం నువ్వే పీల్చేస్తున్నావు, మేమెట్టా బతకాలరా? కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవాలా?
దయమయం.